నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు శివటెంకన్న గారు, మండల పార్టీ అధ్యక్షులు నరేష్ గారు, తుంగతుర్తి మండల పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పీసీసీ మెంబర్ గుడిపాటి నరసయ్య గారు, తర్వాత ఇక్కడ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో సింగిల్ విండో చైర్మన్గా జైన్ అయిన పాలం చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖర్ సేటు గారికి, చంద్రశేఖర్ గుప్తా గారికి, అదేనా వారికి నేను నిండుగా స్వాగతం పలుకుతా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా తుంగతుర్తి సింగిల్ విండో చైర్మన్ మరియు D D C M S D C C D C C B D C C M S director Gudipati Saidulu గారికి, మరి విక్రమ్ రెడ్డి గారి కూతురు, విక్రమ్ రెడ్డి గారు అంటే ఒక పేరు ప్రతిష్ట, ఒక ఉద్యమ నేత, ఆ కుటుంబానికి ఒక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఉద్యమ నేపథ్యం ఉంది కాబట్టి వారి కూతురు ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు కూడా వారి సహచరులతో ఒక ఐదు సహచరులతోని కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారినందరూ కూడా సాదరంగానే కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ నేతృత్వ పాలన, అరాచక పాలన, ప్రజా వ్యతిరేక పాలన చేసింది కాబట్టి ఇవాళ వాళ్ళందరూ కూడా ఢిల్లీ కోటలో మోడీ మోడీ గవర్నమెంట్ పదేళ్ళుగా ఇక్కడ కేసీఆర్, అక్కడ మోడీ చేసిన అరాచకాలకు వ్యతిరేకంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మా వంతు మేము సాయం చేస్తానని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా రావడం జరిగింది. వాళ్ళకు నేను ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు, ఇవ్వను కూడా. వాళ్ళు పార్టీ కోసం సర్వీస్ చేయడానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా నేను నేను నిండుగా స్వాగతం పలుకుతా ఉన్నాను. వారితో పాటు ఇలా డైరెక్టర్లు అందరూ కూడా, యాకయ్య డైరెక్టర్, తర్వాత రవీంద్ర రెడ్డి గారు, వీళ్ళందరూ ఉండరు డైరెక్టర్స్ కనుక వాళ్ళందరూ కూడా నేను నిండుగా స్వాగతం పలుకుతా ఉన్నా. ఉన్న డైరెక్టర్లు కూడా రేపు వచ్చి జాయిన్ కాబోతా ఉన్నారు. కనుక ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో ఉండబడిన దేశంలో ఉండబడిన కోట్లాది మంది బడుగు రాజ్యాంగాన్ని మారవాలని ప్రయత్నం చేస్తుంది ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. కనుక ఈ రాజ్యాంగాన్ని మార్చుడు, రిజర్వేషన్లు తీసేసుడు, నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు, ఈ వ్యవహారం అంతా ఏది నడిచే పరిస్థితి లేదు. నిట్టారుగా ఇవాళ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజార్టీతోని ఇవాళ ఈ నియోజకవర్గంలో గెలిచి ఢిల్లీ కోటలో ఇవాళ ఈ భువనగిరి కిల్లా, అందులో కిరణ్ కుమార్ రెడ్డి గారు మన తుంగతుర్తి బిడ్డ, శాలిగౌరారం బిడ్డ, ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మనమందరూ కూడా చేయి చేయి కలిపి కులాలకు మతాలకు అన్నిటికీ పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయాల్సిన ధర్మం ఉంది. ఎందుకంటే ఇవాళ ఇవాళ పోయిన అసెంబ్లీ ఎన్నికలలో బ్రహ్మాండంగా అసెంబ్లీ సీట్లు గెలిపించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా గెలిపించాల్సిన బాధ్యత ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఇంకా చిన్నతనం కాలేదు, కాంగ్రెస్ పార్టీ బిర్రు ఉన్నది, దాంట్లో ఏ డౌట్ లేదు. కనుక ఇక్కడ బీజేపీ కానీ బీజేపీ కానీ ఏది ఉండదు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా అయితే వాడు ఫ్యామిలీ గీమాలేసి ఎక్కడ పోయిన ఎవరు లేరు. అందుకోసం మిత్రులారా, ఈడ గెలిచేది కాంగ్రెస్ పార్టీ, నిలబడేది కాంగ్రెస్ పార్టీ. అందుకోసం ఇంకా కూడా జైనింగ్ కార్యక్రమం ఉంటాయి. కనుక వీళ్ళందరూ కూడా నిండుగా నేను వీళ్ళందరూ కూడా సీనియర్ బీఆర్ఎస్ నాయకులు, వాళ్ళంటే జనం ఉంటారు. ఆ జనమే ఇవాళ మనకు ఓట్ల రూపంలో. కనుక మీరు స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేస్తారంటే నేను వాళ్ళు నిండుగా నిండుగా కండుగప్పి కాంగ్రెస్ పార్టీ కండుగప్పి వాళ్ళు నిర్వహించడం ఆహ్వానించడం జరిగింది. మొత్తం ఇక్కడ తుంగతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ దగ్గర మొత్తం ఖాళీ, ఎవడు ఆపే పరిస్థితి లేదు. వాళ్ళంతలో వాళ్ళే కన్వర్ట్ చేయాలి పట్టుకుని వస్తారు నాకు పని. కనుక మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ గెలిపించడానికి మీరు శాయశక్తులు ప్రయత్నం చేయాలని చెప్పి దీనికి అందరూ సహకరించాలని చెప్పి నిండుగా వాళ్ళు చేరిన వాళ్ళందరూ కూడా నిండుగా నేను స్వాగతం పలుకుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
నాయకత్వం, నాయకత్వం.
ఈ తిరుమలగిరి.